హాయ్ వండర్ఫుల్ లేడీ, మీ పేరేంటి?
ప్రేమ.
వావ్, వాళ్ళ పేరెంట్స్ the love marriage ఏమో, వాళ్ళ ప్రేమ గుర్తుగా నీకు ఆ పేరు పెట్టుంటారు, అవునా?
అదేం కాదండి.
కాదా? పోనీ మరి మీ పేరు మీద మీ అమూల్యమైన అభిప్రాయం ఏంటో మాకు చెప్తారా? I mean love మీద మీ అభిప్రాయం.
ప్రేమంటే పార్కుల్లో, పిజ్జా కార్నర్లో టైం వేస్ట్ చేయడం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం.
వావ్, ఈ దెబ్బతో ఐస్ క్రీమ్ పార్లర్లు, పిజ్జా కార్నర్స్ అన్ని మూతపడిపోతాయేమో.
ఏంటక్క?
ఏంట్రా బామర్ది, ఏంటి హడావిడి?
వ్యాలంటైన్స్ డే కదా, టీవీ వాళ్ళు కవరేజ్ వచ్చారు.
ఓహో,
లవ్ గురించి అందరి అభిప్రాయాలు అడిగి తెలుసుకుంటున్నారు.
ఓహో,
అయితే పదండ్రా, ఎవరి హార్ట్ ఎంత వెయిట్ ఉందో చూద్దాం.
పదండి.
ఒరే బామర్ది, మీ సిస్టర్ అడిగానని చెప్పు.
జరగా అసలు బా.
ఏంటండి నా వంతు ఎప్పుడొస్తుందా, ప్రేమ మీద నా అభిప్రాయం ఎప్పుడు చెప్దామని ఎదురు చూస్తున్నట్టున్నారు? మీ పేరేంటండి?
సంధ్య.
ఓకే, మరి లవ్ మీద మీ అభిప్రాయం ఏంటో మాకు చెప్తారా?
పది కార్లున్నా సింప్లిసిటీని గౌరవించే వాడిదే నిజమైన ప్రేమ. అందంగా ఉన్నాననే అహంకారం లేకుండా మనిషికి విలువనిచ్చేవాడిదే అసలైన ప్రేమ.
వావ్, what a opinion.
అరే బాలు, నీ వైపు లుక్స్ ఇస్తుందిరా అంటే నిన్న టీవీలో నీతో ప్రోగ్రామ్ చూసుంటది. డెఫినెట్ గా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఎగిరి వాటేసుకోవడానికి రెడీగా ఉండు.
హలో, ఏంటండి మీ కంటి చూపుతోనే అందరినీ కొట్టేసేటట్టున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా మాతో పంచుకుంటారా?
ష్యూర్.
సో ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటో మాకు చెప్తారా?
ప్రేమ మీద నాకు పాజిటివ్ ఇంప్రెషన్ లేదు, అలాగని నెగటివ్ ఇంప్రెషన్ కూడా లేదు. మనిషి అట్రాక్షన్ చూసి వెంటపడే వాళ్ళంటే నాకు అసహ్యం. అలాంటి ప్రేమ తాత్కాలికం, బుల్షిట్. అయినా ఇరవై ఏళ్లు కని పెంచి మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల కంటే నాలుగైదు నెలల్లో పుట్టిన ప్రేమ మీద నాకు నమ్మకం లేదు. కాబట్టి ఆ చాయిస్ అమ్మానాన్నలకే వదిలేస్తున్నా.
మొత్తం రివర్స్.
Don't worry రా, తన మనసులో మాట అంత ఖచ్చితంగా చెప్పింది కాబట్టి I like her. అలాంటి అమ్మాయి మనసు గెలుచుకోవడమే గొప్పతనం. సాధిస్తా.
రేయ్, ఇప్పుడే ఫ్యాషన్ ఛానల్ నుంచి దిగొచ్చిన మోడల్లా ఉందిరా. రే మామా, ఓసారి ఇటు చూడరా.
Okay, I'm Rajeev. నీ అందమైన బాడీ తగిలి నా బుక్ కింద పడిపోయింది. ప్లీజ్ నా బుక్ తీసిచ్చి సారీ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోమ్మా. ఏంటలా క్రికెట్ స్టంప్లో నిలబడ్డావు? కింద పడ్డ బుక్ తీసి.
నేను తీయను. డాష్ కొట్టింది నువ్వు, పడింది నీ బుక్, నువ్వే తీసుకో.
హే
రే నువ్వు ఆగరా, వీడితో నీకెందుకమ్మా? వీడు ఎప్పుడేం చేస్తాడో వీడికే తెలీదు. ఫ్రెండ్లీగా బుక్ తీసేవచ్చు కదా.
నేను తీయను.
బుక్ తీసి ఇవ్వలేదనుకో నీ బట్టలు ఊడదీస్తా, ఫోటో సెషన్ పెట్టిస్తా, కాలేజీలో పెద్ద ఎగ్జిబిషన్ ఓపెన్ చేయిస్తా.
ఆగు స్వప్న, నీకు కావాల్సిన బుక్కేగా తీసుకో.
అబ్బా, నీ తీయమన్న దానిరా, నీకెందుకురా ఎక్స్ట్రాలు?
మాట్లాడనవసరం, బుక్ తీసుకో.
ఏం శరత్, నా కోసం వాళ్ళతో ఎందుకు గొడవ పడతా?
పర్వాలేదు, ఏం పర్వాలేదండి.
ఏంటి ఇది? ఏంటి ఇది? రాజీగాడే కదా?
నాకేం కాలేదురా. అరే అరే చెప్పద్రా, అరే బాలు చెప్పద్దంటుంటే.
ఏమైందిరా? ఏమైందిరా? ఎవరు కొట్టారు చెప్పరా? ఎవరు కొట్టారు? ఆ రాజీవ్ గాడు.
బాలు,
Balu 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 Balu
Raju, Balu ఎక్కడ చెప్ప, బాలు ఎక్కడ చెప్పు ప్లీజ్.
ఇచ్చింది సరిపోలేదా?
స్టూడెంట్ అయ్యుండి రౌడీల బిహేవియర్ ఏంటి బాలు? నువ్వు కొట్టిన దెబ్బలకి వాడు చచ్చుంటే నీ ఫ్యూచర్ ఏమయ్యేదో ఆలోచించావా?
ఆలోచించేసేది వ్యాపారం, స్నేహం కాదు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇలా రక్త సంబంధాలని దేవుడు నిర్ణయిస్తాడు. కానీ స్నేహితుల్ని మాత్రం మనం నిర్ణయించుకుంటాం. వాడు నా ప్రాణం. మనకే రిలేషన్ లేకపోయినా ఆ రాజు గారిని కొట్టినందుకు నాకేమవుతుందని ఇంత బాధపడుతున్నావే, అటువంటిది నా ప్రాణ స్నేహితుడు వంటి మీద చెయ్యి వేస్తే ఎలా ఊరుకుంటాను? శరత్ కోసం ప్రాణాలు ఇవ్వటమే కాదు, అవసరమైతే ప్రాణాలు తీస్తాను.
You very lucky Sharath. తెలివితేటలుంటే మెడల్ సంపాదించుకోవచ్చు, కష్టపడితే ఆస్తులు సంపాదించుకోవచ్చు. ఏం చేసినా మంచి స్నేహితుడిని సంపాదించుకోవటం చాలా కష్టం. కానీ నువ్వు సంపాదించావు. Keep it up.
నెమ్మదిగా రే. నొప్పి. అమ్మో అబ్బా, రాస్కెల్. అరే ఆగండ్రా, ఇదేంట్రా ఈ ఆసుపత్రిలో మందులు కొట్టు పక్కన పూల కొట్టెట్టారు? ఆ
పూల కొట్టు పెడితే నీకెందుకు, సారా కొట్టు పెడితే నీకెందుకు? ముందు నీ బాడీలో ఏ పాటలు ఎక్కడెక్కడ విరిగాయో అవి చూయించుకో. పదా.
చెప్పినట్టు మందులు వాడు, అవసరమైతే ఆపరేషన్ చేస్తాను.
డాక్టర్, డాక్టర్ Please doctor.
అవునయ్యా డాక్టర్నే, డాక్టర్ని కాబట్టి కదా ఎక్కడున్నాను. డాక్టర్ని పట్టుకొని డాక్టర్ డాక్టర్ అంటావేమిటి? చెప్పేం జరిగింది? ఏం జరిగింది?
మా వాడిని బాలు అనేవాడు.
No, don't interfere. Patient తో నేను చెప్పిస్తాను. చెప్పు బాబు, ఏం జరిగింది?
అది నేను లారీలో వస్తుంటే స్కూటర్ గుద్ది ఇలా అయిపోయానండి.
లారీలో వస్తుంటే స్కూటర్ గుద్దిలా అయిపోయావా?
ఆ కాదు కాదు, అదే స్కూటర్ లో వస్తుంటే లారీ గుద్ది ఇలా అయిపోయాను.
స్కూటర్లో వస్తుంటే లారీ గుద్దిలా అయిపోయావా?
ఆ
లారీ గుద్దిందని అబద్ధం చెప్పావేంట్రా?
మరి లేకపోతే ఆడెవడో నన్ను బాగా కుమ్మాడని చెప్పి నా పరువు పోగొట్టుకున్నా. నువ్వు నోర్మి.
చూడు బాబు, డాక్టర్లకు ఎప్పుడు నిజమే చెప్పాలి. ఎట్ the same time అబద్ధం చెప్పకూడదు. ఎందుకంటే మేము కూడా ట్రీట్మెంట్ కి ప్రిపేర్ కావాలి కదా. చెప్పు ఏం జరిగిందో.
లేదండి, లారీ గుద్దిందండి.
లారీ గుద్దిందా? మరి దెబ్బలు చూస్తే లారీ టైర్ల గుర్తులు గాని స్కూటర్ గుద్దిన జాడలు గాని కనిపించట్లేదే. ఎవడో బాగా కుమ్మినట్టుంది అని.
లేదండి, లారీ గుద్దిందండి.
లారీ గుద్దిందా? <laughs> పిచ్చోడా, ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కుమ్మితే దాన్ని ఇన్సిడెంట్ అంటారు.
ఒక వ్యక్తిని ఒక వాహనం గుద్దితే దాన్ని యాక్సిడెంట్ అంటారు. ఇప్పుడు చెప్పు, నిన్ను గుమ్మింది వ్యక్తా వాహనమా? I mean ఇన్సిడెంటా యాక్సిడెంటా?
యాక్సిడెంటేనండి.
యాక్సిడెంటేనా? వెరీ గుడ్, నిజం ఒప్పుకున్నావు. Don't worry, ఇంకో అరగంటలో నీకు యాక్సిడెంట్ ట్రీట్మెంట్ అంటే ఇనుముకు సంబంధించిన ట్రీట్మెంట్ మొదలు పెడతాను. ఓకే, Good patient.
ఓకేనండి, thank you.
Doctor, K G hospital నుంచి మీకు ఫోన్ వచ్చింది. మెడికల్ స్టూడెంట్స్ కి ప్రాక్టికల్స్ కోసం డెడ్ బాడీ కావాలట.
ఓ అలాగా, పాపం స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారేమో. ఒక అరగంటలో ఆపరేషన్ మొదలు పెట్టబోతున్నాను, అవగానే పంపిస్తాను.
అరగంట?
నువ్వు కాదయా స్వామి, నువ్వు ఇప్పుడేగా చేరింది, నీకు ఇంకా చాలా టైం ఉంది. నీకంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు బాబు. ఏమిటో సిటీలో ఏ మెడికల్ కాలేజీకి డెడ్ బాడీ కావాల్సి వచ్చినా నాకే ఫోన్ చేస్తారు. భగవంతుడి దయవల్ల అంత మంచి పేరు సంపాదించుకున్నాను, అంతా వాళ్ళ అభిమానం.
సార్ దండ.
ఈ దండ ఎక్కడికి కదయ్యా, ఏడో నెంబర్ బడికి. ఈయన ఇంకా బతికే ఉన్నాడు కదా.
అరే
నువ్వేం కంగారు పడకయ్యా, ఇప్పుడు మావన్నీ ఎమర్జెన్సీ కేసులు, అటు కావచ్చు ఇటు కావచ్చు, అన్ని రెడీగా ఉన్నారు కదా, అందుకు ఆ దండ. ఆపరేషన్ సక్సెస్ అయితే పేషెంట్ బంధువులు నా మెడలో వేస్తారు, ఫెయిల్ అయితే నేను శవం మెడలో వేస్తాను. అదన్నమాట లెక్కపత్రం.
అందుకేనా అండి పూల కొట్టు హాస్పిటల్ కాంపౌండ్ లోని పెట్టుకున్నారు?
భలే కనుక్కున్నావే, అది మా బాబాయ్. ఇది ఏమి ఇచ్చారు బాకీ తెచ్చుకోగలను. నేను చిన్నప్పుడు మా ఊళ్ళో చదువు సంఖ్య లేకుండా పిత్త పరిగలు పీతలు ఏరుకుంటూ పొలాలెంబడి తిరుగుతూ ఉంటే మా బాబాయ్ నన్ను చేరదీసి బలవంతంగా చదువు చెప్పించి ఇంతవాడు చేశాడు. ఏదో వృతాభక్తిగా ఆయన చేత ఈ పూల కొట్టు పెట్టించాను. వ్యాపారం బాగానే ఉంది, రెండు ఇళ్ళు కూడా కట్టుకున్నాడు. మీలాంటి వాళ్ళు కోఆపరేట్ చేస్తే కేజీ హాస్పిటల్ దగ్గర ఒక బ్రాంచ్ కూడా పెడదాం అనుకుంటున్నాడు. భగవంతుడి దయ వల్ల నాకు రోజుకు నాలుగు ఆపరేషన్లు తగులుతూనే ఉన్నాయి.